హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో gobi65 లేదా క్యాలీఫ్లవర్ పకోడీ, ఎవరు ఏ పేరుతో అయినా పిలుచుకోవచ్చు. అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా బాగుండిద్ది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ తీసుకొని ఈ సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో 1 లీటర్ వరకు వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ఒక స్పూను కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. వేసేసి కొద్దిగా చిటికెడు పసుపు వేసేసి ఈ మనం కట్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలన్నీ నీళ్ళల్లో వేసేసి 2-3 నిమిషాలే, ఎక్కువ ఉడకనివ్వద్దు. 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉడకబెట్టేసి ఇలా తుంచితే తునిగిపోద్ది. ఓ 50% ఉడికిపోయిద్ది ఆ 2-3 నిమిషాలకి. ఏమైనా చిన్న చిన్న పురుగులున్నా పోతాయి. తర్వాత ఒక గిన్నెలో వడకట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, 2 స్పూన్ల మైదా, 2 స్పూన్ల శనగపిండి వేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువ. తర్వాత 2 స్పూన్ల కారం. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారు, అందుకని నేను 2 స్పూన్లు వేసాను. మీరు కారం తక్కువ తినేవాళ్ళు అయితే 1.5 స్పూన్ వేసుకోండి. తర్వాత 1 స్పూన్ గరం మసాలా పొడి, తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా రెడ్ది ఫుడ్ కలర్ వేసాను, చాలా కొద్దిగా ఒక చిటికెడు వేసేసి అంతా కలుపుకొని ముందుగా మనం వడకట్టి పక్కన పెట్టుకున్న ఈ గోబీ ముక్కలన్నీ వేసేసి చూసుకుంటూ ఫస్ట్ వాటర్ వేయకుండా ఆ పిండి అంతా ఆ గోబీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుంటూ తర్వాత కొద్దిగా, చాలానే కొద్దిగా పడతాయి, చూసుకుంటూ చేతిలో వేసుకొని బాగా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ నేను ఎక్కువ పోయినండి, ఎందుకు ఊరికే కాచిన నూనె వాడుకోవటం, అందుకని ఎంత అవసరమో అంతే కొద్దిగానే పోస్తున్నాను. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా ఇలా పట్టినంత వరకు వేసేసుకోవాలి. వెంటనే కలపకూడదు, కొద్దిసేపు అయ్యాక కలిపి తిప్పేసుకొని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. ఇది చాలా బాగుండిద్దండి. టమోటా పప్పు, ఆకుకూర పప్పు, రసము, పప్పుచారు ఎందులోకైనా సరే సైడ్ డిష్గా నంచుకోవటానికి బాగుండిద్ది. లేదా ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుండిద్ది. ఇది మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇలా అంతా కలిపేసుకొని ఇంకో వైపుకి తిప్పేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక తీసి ఒక బౌల్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసేసుకోండి. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకునిద్ది. ఇలా అన్నీ మనం కలిపి పెట్టుకున్నవన్నీ మొత్తంగా వేసేసుకొని అన్నీ ఫ్రై చేసి తీసేసుకొని మళ్ళీ బౌల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు ఇలా గంటిలో వేసి కలుపుతూ వేయించేసుకొని తీసి ఈ పకోడీలో కలిపేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పు మనకి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చండి. ఇలా కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని అవి కూడా కొంచెం వేగాక ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా చీల్చుకొని కొంచెం ఫ్రై చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక 4 రెమ్మలు కరివేపాకు అది కూడా ఫ్రై చేసి వేసేసుకోవాలి. చాలా బాగుండిద్దండి. ఒక్కసారి చేసి చూడండి, మీ పిల్లలు అసలు ఎప్పుడూ ఇలాగే చేయమని అడుగుతారు, అంత బాగుండిద్ది. ఇలా అన్నీ కలిపేసేసుకొని పచ్చిమిరపకాయలతో నంచుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.